మీకు ఇంత పచ్చగా కనిపిస్తుంది కదా, ఇది మన ఇండియాలో అయితే కాదు కానీ ఖతర్లో అయితే ఉంది బ్రో. నేను ఇంతవరకు ఇటువంటి ప్లేస్ ఉన్నది అని అయితే అనుకోలేదు. ఇక్కడ చూస్తున్నటువంటి ప్లేస్ మొత్తం అన్ని కూడా విల్లాసే ఉంటాయన్నమాట. ఎటు చూసినా కూడా పచ్చదనంతో ఎంత బాగున్నాయో చూడండి. పూర్తిగా ఇక్కడ వచ్చేసి రెంట్ డబల్ బెడ్రూమ్ అయితే ఒక రేట్ అట, సింగిల్ బెడ్రూమ్ అయితే ఒక రేట్ అట. కాకపోతే ఎవరైతే ఫుల్గా ఇక్కడ కనిపిస్తున్నటువంటి విల్లాస్ తీసుకుంటారు కదా, అటువంటి వాళ్ళకు వచ్చేసి 6000 రియాల్ అంట బ్రో. 6000 రియాల్ అంట ఇక్కడ కనిపించేటటువంటి ఈ సాల్వా బీచ్లో ఉన్నటువంటి ఏమంటారు విల్లాస్కి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ ప్లేస్ అయితే. ఇళ్లలో పనిచేసేటటువంటి డ్రైవర్లకైతే మాత్రం ఒక్క రూపాయి ఖర్చు పెట్టరు కానీ బ్రో, కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంజాయ్మెంట్ కోసం అయితే కన్నా 6000 రియాలు ఏంది, 60,000 రియాలైనా ఖర్చు పెడతారు. 6000 రియాల్ అంటే కన్నా జస్ట్ 12 గంటలకే దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టి మరి ఈ విల్లాస్కి అయితే వచ్చారు మా వాళ్ళు.
డైరెక్ట్గా మనకు వక్రా నుంచి ఇక్కడికి మొదలు పెడితే కన్నా 99 కిలోమీటర్లు అయితే ఉంది. ఇదంతా కూడా ప్లేస్ అంతా కూడా ఖాళీగా అయితే ఉంది.